హలో అండి, ఇవాళ రెసిపీ వచ్చేసి సాంబార్. సాంబార్ ఎన్నిసార్లు చేసుకున్నా ఒకేలా రావాలి, సేమ్ టేస్ట్ ఉండాలి అంటే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఒక కప్పు కందిపప్పు తీసుకొని నీట్గా కడుక్కొని ఒక కప్కి టూ కప్స్ వాటర్ వేసేసుకొని కుక్కర్లో కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. వేసేసుకొని మీకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టేసుకోండి. టైం లేదు అనుకుంటే స్టవ్ ఆన్ చేసి పెట్టేసుకోవచ్చు. నేను ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసి ఉడకబెట్టేసుకుంటున్నాను. కుక్కర్ స్టవ్ పైన పెట్టేసి చింతపండు ఒక గిన్నెలో వేసి నానబెట్టేసుకుందాం. మనకు కావాల్సిన కూరగాయ ముక్కలు మొత్తం కట్ చేసి పెట్టుకుందాం. ఒక ప్లేట్లో అన్నీ కట్ చేసి పెట్టుకోండి. మీ దగ్గర ఏ కూరగాయలు ఉంటే అవి వేసుకోవచ్చు. నేను ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటో, ములక్కాయ, బెండకాయలు, దొండకాయలు, ఓ చిన్న క్యారెట్, ఓ దోసకాయ వేసుకుంటున్నా. ఇంకా మీ దగ్గర ఏమన్నా ఉన్నా, ఇందులో ఏమైనా లేకపోయినా స్కిప్ చేసుకోవచ్చు. ఉన్న వాటిని అన్నిటిని వేసుకొని చేసుకోవచ్చు. అంతలో మనకి కందిపప్పు కూడా ఉడికిపోయింది. కందిపప్పుని అలా పప్పు గుత్తితో కూడా రుబ్బి చేసుకోవచ్చు. సాంబార్ చిక్కగా ఉండాలి, టేస్ట్ బాగుండాలి అనుకుంటే ఉడికిన కందిపప్పు మొత్తం ఒక మిక్సింగ్ బౌల్లో వేసేసి కొన్ని నేను కొన్ని వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకుంటున్నా. మొత్తం గట్టిగా కాకుండా కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నా. ఇలా మెత్తగా మిక్సీ చే మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అవ్వనిద్దాం. తర్వాతకి పోపు గింజలు వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, మెంతులు, శనగపప్పు వేసుకుందాం. రెండు ఎండుమిర్చి వేసుకుందాం. వెల్లుల్లిని కొంచెం కచ్చాపచ్చాగా దంచి వేసుకుందాం. కొంచెం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు కొంచెం చిటపట్లాడిన తర్వాతకి ఇంగువ పౌడర్ వేసుకుందాం. తర్వాతకి మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలు మొత్తం ఒక్కొక్కటిగా ఆ గిన్నెలో వేసేసుకుందాం. అన్నీ వేసేసుకుందాం. మిర్చి, ఉల్లిపాయ, క్యారెట్. అంటే కొందరు కొన్ని కొన్ని వేసుకుంటూ కొన్ని కొన్ని మగ్గిస్తూ మళ్ళీ కొన్ని వేస్తారు. అన్నీ ఒకేసారి వేసుకున్న ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతాయి. ఆయిల్లో ఒక సెవెంటీ పర్సెంట్ ఉడకనివ్వాలి మంచిగా. అన్నీ వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకుందాం.
మొత్తం అంతా ఒకసారి కలుపుకొని ముక్కలు కొంచెం ఆయిల్లో మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాతకి దాంట్లో పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. ఇదంతా కలిపేసుకొని అలాగే ఇప్పుడు ముక్కలు ఉడుకుతున్నప్పుడే కొంచెం మనం సాల్ట్ వేసుకున్నాం అనుకో, ముక్కలకు మొత్తం పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకే ఇవి కలిపి కలిపేసిన తర్వాతకి మనం దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం. చాలా బాగుంటుంది. ప్రతి ముక్కకి సాల్ట్ పట్టేసి ఉంటుంది కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది సాంబార్లో ముక్కలు. నేను ఒకప్పుడు ముక్కలు తినకపోయేదాన్ని, ఈ మధ్య అన్నీ అలవాటు చేసుకున్నాను. చాలా బాగుంటుంది టేస్టీ. కలిపేసుకొని ఒక టూ మినిట్స్ ఉడకనిద్దాం. టూ మినిట్స్ తర్వాతకి మూత తీసేసి మనం టేస్ట్కి సరిపోయేంత కారం వేసుకుందాం. కారం వేసుకొని ఇంతకుముందు ముక్కల పైన సాల్ట్ వేసుకున్నాం కాబట్టి కొంచెం చూసి వేసుకోవాలి సాల్ట్. సరిపోకపోతే తర్వాతకి వేసుకోవచ్చు. మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఆ కారం కూడా మొత్తం ఆ ముక్కలకి పట్టే వరకు ఒక టూ మినిట్స్ ఉడకనిద్దాం. టూ మినిట్స్ తర్వాతకి మూత తీసి అలా కొంచెం ఆయిల్ మనకి పైనకి తేలినట్టుగా ఉంటే అది మొత్తం మంచిగా మగ్గి ఉడికినట్టు ఉంటుంది. ఒకసారి కలిపేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పప్పును మొత్తం అందులో వేసేసుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. కొందరేమో చింతపండు వాటర్ని ఆ పప్పులో వేసేసుకొని మొత్తం ఒకేసారి వేసేస్తారు. అలా అయినా చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు. ఆ పప్పు మొత్తం అందులోకి వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని ఒక మొత్తం కలిపేసుకున్న తర్వాతకి ఒక టూ మినిట్స్ దాన్ని మగ్గనివ్వాలి. అంతలో మనం నానబెట్టుకున్న చింతపండు మొత్తం వాటర్ ఒక బౌల్లో వేసేసుకొని టూ మినిట్స్ తర్వాతకి ఆ పప్పులో ఆ వాటర్ మొత్తం వేసేసుకోవాలి. సాంబార్ మీకు చిక్కగా కావాలి అనుకుంటే మీకు టేస్ట్కి సరిపోయేంతగా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. లేదు మాకు పలచగానే కావాలి, పలచగానే తింటాం అనుకుంటే మీరు ఇంకొంచెం మీ టేస్ట్కి సరిపోయేంత పులుపుని చూసుకొని వాటర్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. మేమైతే మరీ చిక్కగా తీసుకోము, పలచగానే తింటాం కాబట్టి నాకు సరిపోయేంత వాటర్ క్వాంటిటీ నేను తీసుకున్నాను. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని సాల్ట్ తక్కువ ఉంది అనుకుంటే ఇప్పుడు సాల్ట్ వేసేసుకోవచ్చు. స్టవ్ మీద పెట్టాక ఇలా నురుగు వచ్చేస్తుంది. సాంబార్ ఎప్పుడైనా ఆ నురుగు పొంగి కింద పోయిందంటే మనకు సాంబార్ టేస్ట్ మొత్తం పోతుంది. ఆ టైంలో మనం అక్కడే ఉండి ఒకసారి కలుపుకోవాలి మొత్తం. ఇలా సాంబార్ మరుగుతూ ఉండాలి. మరుగుతున్నప్పుడు ఒకసారి కలిపేసుకుందాం.
హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉడకనివ్వాలి. తర్వాతకి ఇట్లా కొంచెం మనకు చిక్కబడింది అనిపించినప్పుడు మనం కొత్తిమీర వేసేసుకోవాలి. అందులో కొత్తిమీర వేసేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ముక్కలు ఉడికాయా లేదా చూసేసుకోండి. ముక్కలు ఉడకలేదు అంటే ఇంకొద్దిసేపు ఉంచేసుకోవచ్చు, లేదు అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. నాకు ఉడికిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకున్నా. అంతే, సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ సాంబార్ రెడీ. కావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.